అయ్యో, పెనం మీద నుంచి పొయ్యిలో పడినట్టు అయిపోయిందండి మా పరిస్థితి. మళ్ళీ తుఫాన్లో నుంచి వరదల్లోకి వచ్చేసాము. ఫుల్గా ఇరుక్కుపోయామండి వరదల్లో. చూసారా, ఎక్కడికి వెళ్ళడానికి లేదు, మొత్తం వాటరు. అది చెరువా లేకపోతే రోడ్డా కాల్వ ఏం అర్థం కావడం లేదు. జనాలు అయితే చాలా ఇబ్బంది పడిపోతున్నారండి అటు నుంచి ఇటు రావడానికి. చూసారా, ఇవి మా స్ట్రీట్లోనే అండి వాటరు. చుట్టూ మొత్తం ఒక పెద్ద చెరువులాగా తయారైపోయిందండి. స్ట్రీట్స్ కానీ అన్నీ ఒకటిగా అయిపోయినాయి. ఎక్కడ చూసినా ఎక్కడ కాలు పెట్టాలో తెలియడం లేదు. ఎక్కడ కాలం ఉంది, ఎక్కడ రోడ్డు ఉంది అర్థమే కావడం లేదు. ఇలాగే ఒక టూ డేస్ కంటిన్యూ అయిందంటే ఆకాశంలో హెలికాప్టర్లోంచి పులిహార పొట్లాలు వేస్తే మిద్ది మీదకి వెళ్ళి పట్టుకొని తినాలండి. అట్లా అయిపోయింది సిచ్యువేషను. హలో అండి, నమస్తే, welcome back to our channel mana inti muchatlu vlogs. మేమైతే వరదల్లో ఎలా ఉన్నామండి, మీరు ఎలా ఉన్నారు? అక్కడ సేఫ్గానే ఉన్నారా? మీ అందరికీ వర్షాలు లేవా, ఎలా ఉన్నాయి? నాతో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోవడం మర్చిపోవద్దండి. పొద్దున్నే పాపను స్కూల్కి పంపించాలి కదా అని చెప్పేసి లేచి చూస్తే చీకటిగా ఉన్నిందండి. విండోలో నుంచి మామూలుగా విండోలోంచి సన్ రైజ్ వచ్చేస్తాయి, తెల్లారిపోయిందంటే తెలిసిపోతుంది. ఏంటబ్బా అని ఒకసారి వాచ్ చూశాను, ఎయిట్ ఓ క్లాక్ అయింది. ఎయిట్ ఓ క్లాక్ అయితే కూడా ఇంకా ఏంటి ఇంత చీకటిగా ఉందని చెప్పేసి ఫోన్ చూసుకుంటే మెసేజ్ వచ్చింది, ఈరోజు స్కూల్ లేదు పాపకనేసి. అప్పుడు వెళ్ళి డోర్ ఓపెన్ చేసి చూస్తే ఈ విధంగా చీకటిగా బయట భయంకరంగా వర్షం పడుతూ ఉందండి మార్నింగ్.
మొన్నొచ్చిన వర్షానికే ఇప్పటిదాకా ఎండాయండి వాటరు. మళ్ళా చూసారా, కాసేపు వర్షానికి ఎంత ఫుల్ అయిపోయిందో. అంటే లాస్ట్ టైం కంటే ఎక్కువ వర్షం పడుతుంది అనమాట ఇప్పుడు. It started it started. So flow ఎక్కువైపోయింది అంటే పైన వాటర్ ఎక్కువ అయిపోయాయి అన్నమాట. ఈ వర్షం వచ్చినప్పుడు ఇది భలే నచ్చుతుందబ్బా నాకు. చూసారా వాటర్ ఎలా ఫ్లో అవుతా ఉన్నాయో.
బయట పెద్ద వర్షం పడుతుందండి. ఇంకా వర్షం పడుతుందంటే ఇంట్లో వాళ్ళ కోరికలకి అడ్డు అదుపు ఏమి ఉండదు కదా, వేడివేడిగా ఏమైనా తినాలనిపిస్తుందంట. సో అందుకని నేనైతే ఫ్రెంచ్ ఫ్రైస్ చేస్తున్నాను. ఇవి వచ్చేసి మేము డీమార్ట్లో తీసుకున్నామండి, రెడీమేడ్గా అమ్ముతూ ఉంటారు కదా, సో అవి తీసుకునేసామన్నమాట. ఇలాంటి సిచ్యువేషన్స్లో బాగా యూజ్ అవుతాయి. ఏదైనా వేడివేడిగా తినాలనిపించిందంటే పిల్లలు ఎవరైనా సరే ఇష్టంగా తినేస్తారు కదా ఫ్రెంచ్ ఫ్రైస్ అంటే.
ఇవి చేసుకోవడం అయితే చాలా సింపుల్ అండి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు క్రిస్పీగా ఫ్రై చేసుకున్న తర్వాత మన టేస్ట్కి సరిపడా సాల్ట్ అలాగే కారం యాడ్ చేసేసుకొని మిక్స్ చేసుకున్నామంటే ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే రెడీ అయిపోతాయి.
ఎలా ఉన్నాయి? ఏదో నేను తయారు చేసినట్టు ఎలా ఉన్నాయంట, కాకపోతే నేనే చేశాను కాబట్టి అడుగుతున్నా, ఎలా ఉన్నాయి చెప్పండి.
సూపర్.
సూపరా? అవి నేనే తయారు చేశాను ఇష్టమ్మా.
అది నువ్వు తయారు చేస్తే సూపర్ అనకూడదమ్మా, వేరే లెవెల్ అన్నాను.
అయ్యో,
సో ఈ రోజు అయితే నాకు చామగడ్డ పులుసు తినాలనిపించిందండి. ఈ చామగడ్డ పులుసు అయితే నా ఫేవరెట్. ఇది ఉంటే నేను నాన్ వెజ్ జోలికి కూడా పోనన్నమాట, అంత ఇష్టం నాకు. చిక్కగా పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే యమ్మీ యమ్మీ చామగడ్డ పులుసు అయితే చేసేసుకున్నాను. నేను ఈ చామగడ్డలు ఉత్తగా కూడా తినేస్తానండి, అంత ఇష్టం నాకు.
డోర్ దగ్గర ఏదో కదిలినట్టుంటే వెళ్ళి చూశానండి. చూస్తే మంకీస్. అవి ఎక్కడుంటాయి పాపం వర్షానికి, వాటికి అర్థం కావడం లేదు. ఇంట్లోకి రావడానికి వచ్చేసింది. నన్ను చూసేసరికి గబగబా వెళ్ళిపోతుంది చూసారా భయంతో.
అయ్యో నిన్నేం చేయనే నేను, పర్లేదు వచ్చి కూర్చో.
వర్షం అయితే కొంచెం సేపు గ్యాప్ ఇచ్చిందండి. మార్నింగ్ నుంచి పడుతూనే ఉంది, కాసేపు అలా గ్యాప్ ఇచ్చిందనమాట. సో ఇక్కడ మా పాప అయితే ఫుల్గా అక్కడ నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా, వాటిల్లో ఆడుతూ ఉంది. నాకు ఒక ఐడియా వచ్చిందండి. చిన్నప్పుడు వర్షం పడితే మనమంతా నీళ్ళల్లో బోట్లు వదిలేవాళ్ళం కదా, అలా వదలదాం అనేసి అనిపించింది.
హాయ్ అండి, welcome back to our channel mana inti muchatlu vlogs. ఎలా ఉన్నారు అందరూ? సో వర్షం పడుతుందండి. మీలో ఎంతమంది వర్షం పడితే పడవలు వదులుతారు ఇలా చెప్పండి. సో నేనైతే బుల్లి బుల్లి పడవలు చేస్తున్నాను. కత్తి పడవ కూడా చేస్తాను, కత్తి పడవ.
కత్తి పడవ చేయండి అమ్మా ఒకసారి.
సో ఇది నార్మల్ బోట్, ఇప్పుడు కత్తి పడవ చేస్తా ఉన్నాను.
ఇప్పుడు కత్తి ఎక్కడ ఏం పడుతుందమ్మా?
బయట ఏం పడుతుంది? వర్షం.
ఇప్పుడు ఏం చేస్తున్నావు?
బయట వర్షం పడితే ఏం చేయాలో? పడవలు వదలాలి నీళ్ళల్లో, అదే చేస్తా ఉన్నాము.
పడవలు. ఇంత చలికాలంలో వర్షం పడతా ఉంటే ఇప్పుడా?
నువ్వు నిన్నెవరు వదలమల్లా, నేను పోయి వదులుతాను, నువ్వు ఇంట్లోనే కూర్చో. అంత చలికాలం అయితే
ఓయమ్మ, అంత అనుభవకమ్మా, నేను వస్తానమ్మా,
అవసరంలా. చలికాలం ఇంత వర్షం పడతా ఉంటే నువ్వు ఏడొస్తావా?
నేను వస్తా ప్లీజ్.
Over action.
ఇప్పుడు
సో ఈ బోట్లు అన్నీ చేసుకొని మనం పైకి ఎత్తుకెళ్ళి నీళ్ళలో వదులుదాం. పైన పెద్ద చెరువు వచ్చి ఉండదు మా ఇంటి పైన.
ఇది నాది, ఇది బొద్దరు కదా, నాది కాబట్టి.
సో మా ఇంటి పైన చెరువు అయిందండి. ఆ నీళ్లు పోకుండా నేను అడ్డం పెట్టేసి వచ్చాను హోల్కి, అందుకని వాటర్ అక్కడే ఉన్నాయి. సో పడవలు వదలాలనుకున్నాను ఈరోజు.
ఇది బెద్దడి, ఇది అమ్మకి.
One two three four five six seven eight nine ten ten సరిపోయినాయి. ఇవన్నీ నా పడవలు.
నాకు
వీటిల్ని ఇప్పుడు ఎత్తుకెళ్ళి నేను నీళ్ళల్లో వదులుతా.
నాకు
నీకు ఒక టూ ఇస్తాను.
ఫోన్ నా పడవలు
ఇటీ సరే ఉండు. పడవలు.
పడవలు ఎక్కువ.
అయ్యో వర్షం పడేటప్పుడు వదిలామంటే కొట్టుకెళ్ళిపోతాయేమో, వర్షం ఆగిన తర్వాత వదలాలి కదా.
బుల్లి బుల్లి నాకు కూడా పడవ.
Let's go.
Let's go.
పడవలు వదులుదాం అనుకుంటే ఇప్పుడే వర్షం పెద్దదైంది. ఇప్పటి వరకు స్లోగా పడుతుందండి. వెళ్ళి వదలదామని అన్ని రెడీ చేసుకునే లోపు పెద్ద వర్షం పడుతుంది. చూపిస్తాను ఆగండి. అసలు కనిపిస్తుందా మీకు వర్షం ఎట్లా పడుతుంది అనేసి? అదంతా మొత్తం వర్షమేనండి, అట్లా కనిపిస్తుంది కదా. వాటర్ చూసారా ఎలా వచ్చున్నాయో? ఒక మినీ సైజ్ వాటర్ ఫాల్, అలాగే ఒక మినీ సైజ్ చెరువు మా ఇంట్లోనే వచ్చేస్తుంది వర్షం వచ్చిందంటే చాలు. సో ఇక్కడ పడవలు వదలదాంలే అని చెప్పేసి నేను అక్కడ బ్లాక్ చేసేసి వచ్చేసానండి, వాటర్ పోకుండా. అవి ఓవర్ఫ్లో అయిపోతా ఉన్నాయి ఎక్కువైపోయేసరికి. వర్షం అయితే చాలా ఎక్కువ పడుతుంది. కొంచెం తక్కువ పడిందంటే అన్ని వాటర్ అయితే ఓవర్ఫ్లో అవ్వవు. ఇప్పుడు ఎక్కువ పడుతుంది కాబట్టి నీళ్ళు ఇక్కడ ఆపేసేసరికి కిందకు వచ్చేస్తూ ఉన్నాయి. ఇంత వర్షంలో పడవలు వదలాలని చెప్పేసి గొడిగేసుకొని వచ్చేసాను, కానీ ఈ వర్షానికి అసలు ఆ పడవలు మునిగిపోతాయన్న ఆలోచనే చేయలేదు. చూసారండి నా బ్రెయిన్. ఓ వర్షం, ఇంత వర్షంలో నా పడవలు కొట్టుకెళ్ళిపోతాయేమో. అయ్యయ్యో నా పడవ, పడవ జారి కింద పడుతుంది, మునిగిపోతుంది పడవ. ఫుల్ వర్షం. ఈ వర్షంలో నా పడవలు కొట్టుకెళ్ళిపోతాయి. కాసేపు వర్షం తగ్గిన తర్వాత వెళ్ళేస్తాం. అదేమైనా కాలం అనుకుంటున్నారా? కాదండి, అది మా ఇంటి ముందు పోయే రోడ్డు అనమాట. చూసారా ఎలా ఉన్నాయో వాటర్, రోడ్డు కనపడకుండా. మొన్న ఫెంజల్ సైక్లోన్ అప్పుడు కూడా ఇంత హెవీగా రెయిన్ అయితే రాలేదండి. ఇప్పుడు గాలి లేదు కానీ వర్షం దంచి కొడుతుంది అసలు. అసలు ఎటు చూసినా వాటరేనబ్బా. పాపం అక్కడ కోతులు చూసారా చలికి ఎలా కూర్చో ఉన్నాయో. అయినా వర్షంలో నా పడవలు కొట్టుకెళ్ళిపోతున్నాయి. ఇక్కడే ఫుల్ వాటర్ ఉన్నాయి, ఇక్కడ వదులుతాను అందుకే. పైన పెద్ద చెరువులో వదలాలంటే వర్షం ఎక్కువ పడుతుందండి, అందుకే ఇక్కడ ఉన్న చిన్న చెరువులో అయితే వదిలేస్తున్నాను నా పడవలన్నింటినీ. ఒకటి కన్యాకుమారి, ఒకటి కాశ్మీర్, ఒకటి పాకిస్తాన్, ఒకటి శ్రీలంక, ఎట్లా పోతా ఉన్నాయి. ఏమండి కోతులు చూసారా మునిగిపోతుందా? అయ్యో నా పడవలు ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోయాయా. మొత్తం వాటర్. అయ్యో కింద చూడు వాటర్.
వర్షం, వర్షంలో మేము చుట్టూ వాటర్. అయ్యో తడిసిపోయా నేను.
తడిసిపోతావనే వద్దన్నా నిన్ను. నీళ్ళు ఎట్లా వస్తున్నాయి చూడు.
జలపాతం. అయ్యో మరీ ఎక్కువ అయిపోయింది అసలు. ఈ రోజు నేను ఒక కోతి పని చేశాను అనమాట. దానివల్ల ఇంత ఓవర్గా వచ్చేసాయి వాటర్. నేను పడవలో వదలదామని చెప్పేసి ఆ లాస్ట్లో అడ్డం పెట్టేసి వచ్చేసా. సో దానివల్ల వాటర్ అన్ని ఫుల్గా వచ్చేసినాయి. అసలు రోడ్డు మీద చూసారా వాటర్ ఎలా వెళ్తున్నాయో. లాస్ట్ టైం వర్షము సైక్లోన్ అప్పుడు కూడా ఇంత పడలేదండి, గాలి కొట్టింది కానీ అసలు మొత్తం వాటర్, ఎక్కడ చూసినా వాటర్ వాటర్ వాటర్. మా జీవితం అంతా వర్షంలోనే గడిచిపోతుందేమోనండి. మొన్నేమో ఫెంజల్ సైక్లోను, ఇప్పుడేమో ఈ వర్షాలు. మా వారిని ఏదైనా వెకేషన్కి వెళ్దామండి అని అంటే ఆల్రెడీ మనం ఐలాండ్లో ఉన్నాం కదా, చుట్టూ వాటరు, మధ్యలో మనం ఉన్నాం, ఇంతకంటే వెకేషన్ ఏం కావాలని అంటున్నారు. ఏం చేస్తామండి సిచ్యువేషన్. అదేంటి పంచభూతాలు కూడా మా వారికి సహకరిస్తున్నాయి అన్నమాట, నాకు సహకరించడం లేదు. వెకేషన్కి వెళ్ళాలని బట్టలు సర్దుకొని పుష్కర కాలం అయిందండి. ఆ వెకేషన్ ముందుకెళ్ళడం లేదు. నేను సర్ది పెట్టిన బట్టలు అలాగే ఉన్నాయి. వర్షం చూస్తే ఇలా పడుతుంది, ఏంటోనండి. అమ్మా ఏంది ఇది, రోడ్డా లేకపోతే ఏదైనా చెరువా? చూడు ఎట్లా పోతున్నాయో అసలు. ఇప్పుడు కార్లు బైకులు కాకుండా పడవలు వేసుకొని పోవాలన్నమాట. అసలు ఏంది చుట్టూ వాటర్. మొన్న తుఫాన్ వచ్చినప్పుడు కూడా ఇంత వాటర్ లేదు కదా అసలు.
ఏమో నాకేం తెలుసు. ఈరోజు తడుస్తానే ఉన్న వాన.
ఎలాగో రిషితమ్మకు హాలిడే ఇచ్చేసారు ఈరోజు. అయ్యో ఆకలికి ఆకులు తినేస్తుంది కోతి. ఇల్లు కూడా మునిగిపోతుంది. అయ్యో వరదల్లో చిక్కుకుపోయామా మేము. అమ్మో మెరుపులు. మొన్న ఫెంజల్ సైక్లోన్లో కూడా నాకు ఇంత భయమే లేదబ్బా.
ఫుల్గా వర్షం పడుతుంది. నేను మాట్లాడేది వినిపిస్తుందో లేదో కూడా నాకు తెలియదండి. అసలు ఎట్లా పోతున్నాయంటే వాటరు, అసలు నిజంగా ఈసారి నాకు కొంచెం భయంగానే ఉంది లాస్ట్ టైం కంటే కూడా. సో ఎటు చూసినా వాటరేనండి, చుట్టూ వాటరు. బ్రిడ్జ్ అయితే ఓవర్ఫ్లో అయిపోతుందంట, అక్కడి నుంచి వెహికల్స్ ఏం రావట్లేదు, ఇటు ఉండేటి అటు వెళ్ళట్లేదంట. ఇంత వర్షంలో ఏదో పెద్ద అడ్వెంచర్ చేస్తున్నట్టు నేను వెళ్ళి చూడాలని చెప్పాను. మా వారు తీసుకెళ్తాను ఉండన్నారు. ఒకసారి వెళ్ళేసి చూసేసి వచ్చేద్దాం ఎలా ఉంది ఏంటి అనేసి. రిషితమ్మ నా ఫోన్ జారి కింద పడిందంటే అంతే కొట్టుకెళ్ళిపోద్దేమో కదా.
పడవ వేసుకుని పోదాం, పడవ వేసుకుని పోదాం.
పడవేసుకొని పోదామా?
అడుగు ఎత్తేనా రమ్మిరా? లాగడం లేదు బైకా.
రిషితమ్మ వదిలే ఆకు కింద వదిలే, వెళ్ళిపోద్ది ఫాస్ట్గా. అయ్యో మునిగిపోయింది ఆకు.
బైకులు కానీ ఏవి కూడా వాటర్లో స్టార్ట్ అవ్వడం లేదండి. పాపం చాలా ఇబ్బంది పడుతున్నారు. అసలు ఎట్లా దాటాలి, రోడ్డు ఎక్కడుంది, కాలువ ఎక్కడుంది ఏం తెలియడం లేదు. పొరపాటున కాలువలో పడ్డామంటే అంతే సంగతులు. అసలు చాలా భయంగా ఉంది పాపం రోడ్ క్రాస్ చేయాలంటే కూడా. అటు సైడ్ ఇల్లున్న వాళ్ళు చాలా ఇబ్బంది పడిపోతూ ఉన్నారు.
రిషితమ్మ నీకు రేపు స్కూల్ లేదు రిషితమ్మ. ఇంకా
ఇన్నోవా పంపిస్తాను మేడం గారు, నేను నేను పంపించమని చెప్పట్లా, ఉంది వెహికల్ నేను పంపిస్తాను. అక్కడ వాటర్ ఫుల్ ఉన్నా వెహికల్ పోవాలి పోలేదు. సరే.
అసలు ఎలా ఉంది ఏంటి అనేసి కార్లో అయితే వెళ్ళామండి. అసలు ఫుల్గా వాటర్ ఎట్లా ఉందంటే ప్రతి ఒక్క స్ట్రీట్లో నుంచి వాటర్ చూసారా ఎలా ఫ్లో అవుతున్నాయో. మొత్తం ఇళ్ళన్నీ మునిగిపోయి ఉన్నాయండి. మాది పై ఫ్లోర్ కాబట్టి మాకు అంత తెలియలేదు. అసలు ఇక్కడ డౌన్లో ఉన్న వాళ్ళైతే మొత్తం ఇళ్ళన్నీ మునిగిపోయి ఉన్నాయి. అసలు దారేదో కాలువ ఏదో ఏ స్ట్రీట్ ఏదో కూడా తెలియడం లేదు. మొత్తం మోకాళ్ళ లోతు వరకు, ఇంకా పైకి కూడా వాటర్ వచ్చేసి ఉన్నాయి. వరదలంటే ఇలా ఉంటాయనేది ఇప్పుడే చూస్తున్నానండి నేను. అసలు ఇక్కడ వాటర్ చూసారా, మొత్తం ఒకే లెవెల్లో ఫ్లో అవుతా ఉన్నాయి కదా. అసలు ఎక్కడ రోడ్డు ఉందనేది కూడా తెలీదు. నేను చెయ్యి పెడితే కార్లో నుంచి కిందకి చెయ్యి తగులుతున్నాయి అన్నమాట. వాటరు అంత ఎక్కువగా ఉన్నాయి, తోసుకొని వచ్చేస్తున్నాయి కార్ని కూడా. చాలా వరకు మునిగిపోయి ఉన్నాయండి కార్లు కూడా. బయట పెట్టుకున్న వాళ్ళు ఈ చెట్టు చూసారా ఎట్లా మునిగిపోయిందో. అసలు ఇక్కడ ఒక వెహికల్ చూపిస్తాను చూడండి, మొత్తం సగం కార్ అయితే వాటర్లోనే మునిగిపోయిందనమాట. ఈ వాటర్ ఫ్లోకి మా కార్ నంబర్ ప్లేట్ కూడా ఎక్కడో కొట్టుకొని పోయిందండి. ఎప్పుడు వర్షం తగ్గిన తర్వాత, నీళ్ళు తగ్గిన తర్వాత వచ్చి ఎతుక్కోవాలి ఈ రోడ్లో మేము.
అయ్యో! మునిగిపోయింది కారు. అమ్మో! నా ఫోను పొరపాటున జారి పడిందంటే అంతే సంగతులు ఇంకా గోవిందా. పై వరకు ఫుల్‌గా. ఇక్కడ చాలా లోతుగా ఉన్నాయి వాటర్ అసలు.
వస్తున్నారు జనాలు ఈ పక్క.
సో అటు సైడ్ ఉండే వాళ్ళని జేసీబీలో ఇటు సైడ్ తీసుకొస్తున్నారండి. బ్రిడ్జ్ ఓవర్‌ఫ్లో అయిపోతుంది చూసారా?
ఉమ్, ఉమ్.
ఏమండి మనం వరదల్లో ఉన్నామా? ఫస్ట్ టైం వరదల్లో ఉన్నానండి నేను. ఇంతవరకు నేను వరదలు ఎప్పుడు చూడలేదు.
స్కూల్ వ్యాన్ ఆ పక్క పెట్టేసినారు.
అయ్యో! స్కూల్ పిల్లలా?
స్కూల్ పిల్లలు.
స్కూల్ బస్సులన్నీ అటు సైడ్ ఆపేశారండి. జనాలు బ్రిడ్జ్ క్రాస్ చేయడానికి కూడా అవ్వడం లేదు. జేసీబీలో అందరిని ఇటు సైడ్ షిఫ్ట్ చేస్తా ఉన్నారు. మేము ఎలా ఉంది సిచ్యువేషన్ చూడడానికి పెద్ద పుడింగ్ లాగా వచ్చానమాట. మా వారిని అడిగి కార్లో వచ్చాను. చూస్తే భయంకరంగా ఉంది. అనవసరంగా బయటకు వచ్చాను అనిపిస్తుంది. నా జీవితంలో మొట్టమొదటిసారి నేను వరదల్లో ఇరుక్కున్నానండి. ఎప్పుడు కూడా అందరూ వరద బాధితులు వరదల్లో ఉన్నారంటే చూడడమే కానీ నేను కూడా వరదల్లో ఇరుక్కుంటానని ఇదే ఫస్ట్ టైం అనుకోవడం కూడా అనుకోలేదు నేను ఎప్పుడు. అటు సైడ్ వెళ్ళడానికి కూడా లేదేమో కదా.
చూడ్డానికి ఏదో చెరువులా ఉంది కదండి, కాదండి రోడ్డే అన్నమాట. అటు పక్క కాలువ ఉంది. ఆ ఎత్తుగా వాటర్ రోడ్లోకి ఓవర్ఫ్లో అయిపోతున్నాయి. మొత్తం రోడ్ ఎక్కడుందనేది కూడా తెలియడం లేదు. కొత్తగా వచ్చే వాళ్ళకైతే అసలు తెలియదండి, వెళ్ళడానికే లేదు. మామూలుగా పాత వాళ్ళు ఎవరైనా ఉంటే ఇటు సైడ్ రోడ్డు ఉంటుందని కామన్గా తెలుస్తుంది కదా, అలాంటి వాళ్ళైతే వెళ్తున్నారు కొంచెం ధైర్యం చేసి ఆటో వాళ్ళు. ఫుల్ వాటర్ వచ్చేస్తున్నాయి అసలు.
వెళ్దాం ఏమవుతుంది?
ఇప్పుడు టైం వచ్చేసి త్రీ అవుతుంది. త్రీ ఓ క్లాక్కే చూసారా అసలు ఎంత చీకటిగా ఉందో. ఈ వర్షంలో నోరు మూసుకొని ఇంట్లో కూర్చోకుండా అడ్వెంచర్ చేద్దాం అనేసి బయటకు వచ్చాము. ఫుల్ వాటర్ అండి, అసలు ఇటు నుంచి అటు పోవడానికి లేదు, అటు నుంచి ఇటు రావడానికి లేదు. చూసారు కదా వాటర్ ఎంత ఉందో.
ఈ ప్లేస్ మీకు గుర్తుందా అండి? లాస్ట్ టైం నాగుల చవితి వ్లాగ్లో చూపించాను కదా, పుట్టకి పూజ చేసుకున్నాం ఇక్కడే అండి అది. ఇటు సైడ్ కొంచెం డౌన్ ఎక్కువగా ఉండేసరికి మొత్తం ఇళ్ళన్నీ మునిగిపోయినాయండి. ప్రతి స్ట్రీట్లో చూసారా ఎన్ని వాటర్ వచ్చేసున్నాయో, బయటకు రావడానికే లేదు, మొత్తం వీధులంతా కూడా నీళ్ళతో నిండిపోయినాయి. ఇప్పుడైతే మా వీధికి వెళ్తున్నాము, చూపిస్తాను చూడండి. మా స్ట్రీట్ అయితే మరీ ఎక్కువ వాటర్ వచ్చేస్తున్నాయి అసలు.
అయ్యో మా రోడ్డు చూసారు, అమ్మో ఇది ఏంది ఫ్లో ఏంటి అసలు.
ఇదో ఈ పక్క ఈ స్తంభం.
అయ్యో వచ్చేసాం.
దిగాలైతే.
We are back home. ఓ అయ్యో అయ్యయ్యో.
ఈ వర్షానికి ఎండ్రకాయలు అన్నీ కూడా బయటకు వచ్చేసాయండి. ఇంకా పాములు గీములు కూడా వచ్చేస్తాయేమో. నేను అడుగు పెడుతున్నాను జస్ట్ గుమ్మంలో అంతే అండి, నాకు అడ్డం వచ్చేసింది. జస్ట్ మిస్, లేకపోతే తొక్కేసి ఉంటాను, అదే నన్ను వేసేసి ఉంటుంది లేకపోతే. బయట వర్షం పడినా వరదలు వచ్చినా ఊరు కొట్టుకుపోతున్నా వర్షం పడుతుంది అని అంటే చాలండి, మనకి ఇంట్లో బోండాలు బజ్జీలు ఏదో ఒకటి ఉండాలి. సో నేనైతే బోండాలు వేస్తున్నాను ఇక్కడ. అందరికంటే ఫస్ట్ మా రిషితమ్మ రెడీ అయిపోతుందండి. వేడి వేడిగా ఏదో ఒకటి చేసి పెట్టి మమ్మీ, బయట వర్షం పడుతుంది, క్లైమేట్ చూడు ఎలా ఉందో, నాకు ఏదో ఒకటి తినాలనిపిస్తుంది అనేసి. మార్నింగ్ ఏమో ఫ్రెంచ్ ఫ్రైస్ కావాలనింది, ఇప్పుడేమో వేడివేడిగా బోండాలు వేసి పెట్టమనింది. సో ఆ మేడం గారి ఆర్డర్ ప్రకారం ఇప్పుడైతే బోండాలు చేస్తున్నాను నేను.
వేడి వేడిగా బోండాలు వేసుకొని తినేసాము. బయట చూస్తే భయంకరంగా వర్షం పడుతుంది. రేపు సిచ్యువేషన్ ఎలా ఉంటుందో తెలీదు. సో ఈ వీడియో అయితే ఇక్కడికి ఎంజాయ్ చేస్తున్నానండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe to my channel. Thank you for watching this video. Bye.